నమస్తే, welcome to Times Now Varthalu. ఎన్నాళ్ళుగానో Prabhas అభిమానులు మాత్రమే కాదు, సినీ లవర్స్ కూడా ఎదురు చూస్తున్న చిత్రం salaar వచ్చేసింది. దాదాపు అంచనాలను రీచ్ అయిపోయింది. అయితే రెండు పార్ట్లుగా కథ చెప్పాల్సి రావడంతో salaar సీజ్ ఫైర్ హఠాత్తుగా సినిమా ముగిసిపోయినట్లు అనిపించింది. కాకపోతే యాక్షన్ సీన్స్ సినిమాని రెండు చేతులతో పట్టుకుని కింద పడకుండా కాపాడేశాయి. సినిమాకు ఉన్న క్రేజ్కు తగ్గట్లు ఏమాత్రం లేకపోయినా ఏమవుతుందో ప్రశాంత్ నీల్కు అర్థమైంది. అది మనకు సినిమా ఎలివేషన్ సీన్స్లో స్పష్టంగా కనబడుతుంది. ఓ రకంగా prabhas ఎలాంటి సినిమాలు చేస్తే జనాలకు నచ్చుతుందో ఈ సినిమా రూట్ మ్యాప్ ఇచ్చినట్లయింది. ఇంతకీ ఈ సినిమాలో ఏముంది, అసలు కథ ఏంటనేది ఈ రివ్యూలో చూద్దాం. అమెరికాలో ఉన్న ఆద్య ఇండియాకు హఠాత్తుగా బయలుదేరి వస్తుంది. ఆమె రావడం తండ్రికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇక్కడికి రాగానే కొంతమంది ఆమెను చంపడానికి ప్రయత్నిస్తారని ఆయనకి బాగా తెలుసు. అప్పుడు ఆమెను రక్షించగలిగేవాడు ఒక్కడే, అతనే దేవా అని అక్కడికి చేరుస్తారు. దేవ బర్మా బార్డర్లో ఉన్న ఓ బొగ్గు గనిలో పనిచేస్తూ అజ్ఞాతంలో ఉంటాడు. అతని తల్లి అక్కడ స్కూల్ నడుపుతూ ఉంటుంది. ఆమె తన కొడుకుని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటుంది. పొరపాటును కూడా కత్తి పట్టనివ్వకుండా కాపలా కాస్తూ ఉంటుంది. అలాంటి వాడు ఆద్యను ఎలా కాపాడుతాడు? ఈలోగా ఆద్య ఫలానా చోట ఉందని తెలుసుకున్న గ్యాంగ్లు ఆమెను చంపడానికి రెడీ అవుతాయి. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో తల్లి పర్మిషన్ తీసుకుని తన ఐడెంటిటీని రివీల్ చేస్తూ మారణ హోమం సృష్టిస్తాడు దేవ. అయితే ఈ క్రమంలో అతను వరదరాజ్ మన్నార్ని అడ్డుకుంటాడు. ఈ విషయం కాన్సార్లో ఉన్న వరదరాజ మన్నార్కు తెలుస్తుంది. వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులు, ఇప్పుడు బద్ద విరోధులు. అసలు వీళ్ళ మధ్య ఏం జరిగింది? ఆద్యని పూర్తి స్థాయిలో దేవ రక్షించగలిగాడా? కాన్సార్ మ్యాటర్ ఏంటి? దేవ అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? ఈ కథలో కాన్సార్ అధినేత రాజమన్నార్ పాత్ర ఏమిటి వంటి విషయాలు తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇక ఈ సినిమాకు ఓ రకంగా ప్రభాస్కు ఉన్న క్రేజ్తో హైప్ వస్తే, మరోపక్క కేజీఎఫ్ వంటి సూపర్ హిట్ ఇచ్చిన దర్శకుడు కాంబినేషన్లో సినిమా చేయడం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. కేజీఎఫ్ వంటి ప్రపంచాన్ని సృష్టించి అందులో హీరోను పెట్టి రెండు పార్టులుగా కథను తనదైన స్టైల్ స్క్రీన్ ప్లేతో హీరో ఎలివేషన్స్తో నడిపిన దర్శకుడు ఈ సినిమా ఎలా చేసి ఉంటాడని అందరూ ఆసక్తిగా చూస్తారనే విషయం ప్రశాంత్ నీల్కు బాగా తెలుసు. అయితే ప్రభాస్కు తగ్గ కథ రెడీగా లేదో మరేమో కానీ తన మొదటి హిట్ సినిమా ఉగ్రం తీసుకుని అందుకు కేజీఎఫ్ తరహా సెటప్ కాన్సర్ని తీసుకొచ్చి సినిమా తీశాడు. ఈ సినిమా ప్రధానంగా ఇద్దరు స్నేహితుల మధ్య జరిగే కథగా రూపొందుతుంది. ట్విస్ట్లు టర్న్లు ఉన్న స్లో నెరేషన్ ఇబ్బంది పెడుతుంది. అయితే హీరోకి ఇచ్చే ఎలివేషన్ యాక్షన్ సీన్స్తో సినిమా ఒప్పించి బాగుందనిపిస్తాడు దర్శకుడు. ఇంటర్వెల్ సీక్వెన్స్, క్లైమాక్స్ సీక్వెన్స్ రెండు స్పెషల్గా డిజైన్ చేయడంతో అదిరిపోయిందనిపిస్తాయి. అయితే కథని రెండో పార్ట్కు దాయాలనే తాపత్రయంతో సరైన ముగింపు ఇవ్వలేదనిపించింది. అందులోనూ హీరో చేసే యుద్ధం తన కోసం కాదు, తన ఫ్రెండ్ కోసం అనేది కొంత ఎమోషన్స్ని తగ్గించింది.
తన సమస్య కాని దాన్ని భుజానిపై వేసుకుని హీరో ముందుకు వెళ్తూ ఉంటాడు. అయితే ఇచ్చిన మాట కోసం ప్రాణాలు అయినా ఇవ్వడానికి రెడీ అవడం కొంతవరకు నచ్చుతుంది. డైరెక్టర్ మాత్రం హీరో ఎలివేషన్స్ కొంత సస్పెన్స్ మీద ఆధారపడి రాసుకున్నాడు. దాంతో కొన్నిసార్లు సీన్స్ రిపీటెడ్గా వస్తున్నాయనే ఫీలింగ్ వస్తుంది. ప్రభాస్ విలన్స్ని ఎప్పుడు కొడతాడా అని ఎదురు చూడాల్సి వస్తుంది. ఇక ఈ సినిమా పూర్తిగా ప్రభాస్ వన్ మ్యాన్ షో అని చెప్పాలి. యాక్షన్ ఎపిసోడ్స్లో తన స్టైల్ని చూపిస్తూ కొత్తగా కనిపించాడు. ఇది ప్రభాస్ కట్అవుట్కు సరిపడా కంటెంట్ ఉన్న సినిమా. ఇక హీరోయిన్గా శృతి హాసన్కు పెద్దగా సీన్స్ లేవు. అలాగే ఈశ్వరీరావు, పృథ్వీరాజ్ సుకుమారన్ పర్ఫార్మెన్స్ వైజ్ ఆకట్టుకుంటారు. జగపతి బాబు, బాబీ సింహ, శ్రీయారెడ్డి, రామచంద్రరాజు, జాన్ విజయ్, బ్రహ్మాజీ, ఎంఎస్ చౌదరి, టీను ఆనంద్ తదితరులు తమ తమ పాత్రల పరిధి మేరకు నటించారు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే ఇది డైరెక్టర్ వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. అన్ని పాత్రలను ఎక్కడా తగ్గకుండా చూసుకుంటూ ప్రతి పాత్రకు ప్రత్యేకతను ఆపాదిస్తూ డిజైన్ చేసుకున్నాడు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్లో ఖాన్సార్ సెటప్ ఊహించడం, అక్కడ రాజకీయాలు, బ్యాక్ స్టోరీని కూర్చడం మామూలు విషయం కాదు. అందులో Prashanth neel తన టాలెంట్ని చూపాడు. ఇక కెమెరా వర్క్ కేక పెట్టించింది. Action choreography, art department work స్పష్టంగా కనబడుతుంది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకాస్త బాగా ఇస్తే బాగుండేది అనిపిస్తుంది. ఎడిటర్ కొన్ని ల్యాగ్లు తీసేస్తే సినిమా స్పీడ్ అయ్యేది. ప్రొడక్షన్ వాల్యూస్ అయితే మామూలుగా లేవు మరి. ఇక ఫైనల్గా ఈ సినిమా యాక్షన్ మూవీస్ని ఇష్టపడే వాళ్ళకు బాగా నచ్చుతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ కాని వారు కూడా ఓసారి చూసేయచ్చు. ఈ సినిమాకు మేము ఇస్తున్న రేటింగ్ 3 out of 5.